కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ప్రియులారా, ఈరోజు నేను చెప్పబోయే అంశం ఈ లోకానికి దిక్కెవరు. అంశం మరొక్కసారి, ఈ లోకానికి దిక్కెవరు. ప్రియులారా, ఈ భూమిని మనిషి నాలుగు భాగాలుగా విభజించి వాటికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనే పేర్లు పెట్టి ఈ భూమికి ఇవే దిక్కులని ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చాడు. అయితే ప్రియులారా, ఈ భూమిపై నాలుగు దిక్కులుగా ఉన్న తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణాల మధ్య నివసిస్తున్న మనిషి తరచూ అంటున్న మాట ఏమిటో తెలుసా? దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటున్నాడు. మరి దిక్కున్న వాడికి దేవుడు అవసరం లేదా? ప్రియులారా, దిక్కున్న వారు ఎవరంటే తల్లి, తండ్రి, అత్త, మామ, బంధువులు, స్నేహితులు, ఆస్తులు, అంతస్తులు సంపాదించుకొని బ్రతుకున్న వారికి ఏదైనా ఆపద వస్తే వీళ్ళంతా అతనికి దిక్కయ్యి ఆదుకుంటారు కనుక అతని దిక్కున్నవాడు అంటుంది సమాజం. మరి దిక్కులేని వారెవరంటే అనాథలు, అనాథలైన పేదలు. ఈ అనాథల్ని తిట్టినా ఎవరు రారు, కొట్టినా ఎవరు రారు. వీరు చనిపోతే చివరికి ఒక అనాథ శవంగా గుర్తిస్తారే తప్ప ఖననం చేసి ఆదుకోవడానికి ముందుకు ఎవ్వరు రారు. అంటే వీళ్ళని దిక్కులేని వారని, అలాంటి వారికి దేవుడే దిక్కు అంటుంది ఈ ప్రపంచం. ప్రియులారా, దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటున్నారు. మరి దిక్కున్న వాడికి దేవుడు అవసరం లేదా? దిక్కున్న వాడికి దిక్కులేని వారికి చిట్ట చివర దేవుడే దిక్కు అని మనిషి తెలుసుకోవాలి. ఇది తెలియని మనిషి నేటి సమాజంలో ఏమని ఆలోచిస్తున్నాడో తెలుసా? నా కుటుంబానికి నేనే దిక్కు అంటున్నాడు. కుటుంబం అనగానే మనకు గుర్తొచ్చేది తల్లి, తండ్రి, పిల్లలు. ఈ కుటుంబంలో పెద్దగా ఉన్న తండ్రి అనుకోవచ్చు, నా కుటుంబాన్ని నేనే పోషించేది కనుక, నా కుటుంబం నా మీదనే ఆధారపడుతుంది కనుక ఈ కుటుంబానికి నేనే దిక్కు అని బహుశా ఒక తండ్రి అనుకోవచ్చు. అలాగే ఒక వార్డ్ నెంబర్ అనుకోవచ్చు, ఈ వార్డుకి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యలు తీర్చడానికి వీరు నన్నే సంప్రదిస్తారు కనుక ఈ వార్డుకి నేనే దిక్కు అని బహుశా ఒక వార్డ్ నెంబర్ అనుకోవచ్చు. అలాగే ఒక గ్రామ సర్పంచ్ అనుకోవచ్చు, గ్రామానికి ఏమైనా అయితే గ్రామస్తులందరూ నా వద్దకే వస్తారు కనుక ఈ గ్రామానికి నేనే దిక్కు అని బహుశా ఒక గ్రామ సర్పంచ్ అనుకోవచ్చు. అలా మండలానికి ఎంఆర్ఓ అనుకోవచ్చు, జిల్లాకి కలెక్టర్ అనుకోవచ్చు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనుకోవచ్చు, దేశానికి ప్రధానమంత్రి అనుకోవచ్చు. వీళ్ళంతా అనుకోవచ్చు ఈ లోకానికి నేనే దిక్కు అని. ఇకపోతే ప్రియులారా, అగ్రరాజ్యాలుగా పిలువబడుతున్న అమెరికా అనుకోవచ్చు. చిన్న దేశాలకు ఏదైనా సమస్య వస్తే మేమే ప్రధాన పాత్ర పోషిస్తున్నాం కాబట్టి చిన్న దేశాలకు మేమే దిక్కు అని బహుశా అమెరికా అనుకోవచ్చు. ఇకపోతే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ప్రకృతిలో పెను తుఫాన్ లాంటివి, హుదుద్ తుఫాన్ లాంటివి, హెరికేన్స్ లాంటివి ఏవైనా సంభవించినప్పుడు లోకమంతా శాస్త్రవేత్తల వైపు చూస్తుంది. అప్పుడు ఆ శాస్త్రవేత్త అనుకోవచ్చు, వీళ్ళు నా పాదాల దగ్గరకు వచ్చారు, నా సలహా కొరకు వచ్చారు కనుక ఈ లోకానికి నేనే దిక్కు అని బహుశా ఒక శాస్త్రవేత్త అనుకోవచ్చు. విద్య నేర్పిన టీచర్ అనుకోవచ్చు, విద్యార్థికి నేనే దిక్కు అని. డాక్టర్ అనుకోవచ్చు, రోగులకు నేనే దిక్కు అని. లాయర్ అనుకోవచ్చు, నేరస్తులకు నేనే దిక్కు అని.
ఒక ఇంజనీర్ అనుకోవచ్చు, ఈ భవనానికి నేనే దిక్కు అని. అలాగే ఒక రైతు అనుకోవచ్చు, నేను పంటను పండిస్తేనే వీళ్ళంతా కడుపులు నింపుకొని బ్రతుకుతున్నారు కనుక ఈ లోకానికి నేనే దిక్కు అని బహుశా ఒక రైతు అనుకోవచ్చు. ఇలా వారి వారి పరిధిల్లో నేనే ఈ లోకానికి దిక్కు, నేనే ఈ లోకానికి దిక్కు, నేను మాత్రమే గొప్ప అంటున్న మనుషుల మధ్యకు వెళ్ళి దేవుడను మూడు అక్షరాల పదం చెబితే దేవుని కొరకు ఆలోచిస్తాడంటారా? దేవుని కొరకు విలువిస్తాడంటారా? ప్రియులారా, ఈరోజు మనిషి దేవుని కొరకు ఆలోచించకుండా, దేవుని కొరకు విలువ ఇవ్వకుండా ఎలా బ్రతుకుతున్నాడో తెలుసా? ఈరోజు మనిషి ఏమంటున్నాడంటే, ఎందుకు నమ్మాలి దేవుణ్ణి, ఎందుకు మొక్కాలి దేవుణ్ణి, అయినా మనిషిని నేను లేకపోతే ఈ సృష్టికి విలువ లేదు, మనిషిని నేను లేకపోతే ఈ సృష్టికి ప్రతి సృష్టి లేదు, నేను లేకపోతే ఈ ప్రకృతికి చలనం లేదు, నేను లేకపోతే ఈ విశ్వం గుర్తించబడదు, నేను లేకపోతే ఈ ప్రపంచం ఘనంగా ఎంచబడదు, అందుకే ఈ సృష్టిపై నాకుంది హక్కు, ఈ లోకానికి నేనే దిక్కు, అందుకే నువ్వు నాకు మొక్కు అంటున్నాడు మనిషి. ఇక్కడ నుండి మొదలైందండి నాస్తికత్వం, ఇక్కడ నుండి ప్రారంభమైందండి దేవుణ్ణి నమ్మనితనం. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడే లేడని ప్రగల్భాలు పలుకుతూ నినాదాలు చేస్తూ దేవుని నమ్మనితనం ఒకటి పెరిగిపోయింది. దేవుడంటే హేళన చేసే ఒక జనాంగం బయలుదేరింది. ప్రియులారా, ఇలా దేవుడు లేడంటున్న మనుషుల మధ్యకు వెళ్ళి దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడే ఉన్నాడు అంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసా? మెడ వంకర పెట్టి, తల పక్కకు తిప్పి, కింద నుండి పైకి చూసి, కళ్ళతో స్కాన్ చేసి, మూతి వంకర తిప్పుతూ హెల్లెల్లవయ్యా అంటాడు. అంటే ఆ చూపుకి ఆ నవ్వుకి అర్థం ఏమిటో తెలుసా? నాకు దేవుడు అవసరం లేదని దాని అర్థం. ప్రియులారా, ఇలా నాకు దేవుడు అవసరం లేదంటున్న వారికి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. నేను వేస్తున్న ప్రశ్నకు సమాధానం చెబితే వారే గొప్పవారని, వారే ఈ లోకానికి దిక్కుని నేను ఒప్పుకుంటాను. ప్రశ్న ఏమిటంటే, ఒక్క నీటి చుక్కను తయారు చేసి నాకు చూపించాలి. మరలా చెబుతున్నాను, ఒక్క నీటి చుక్కను తయారు చేసి నాకు చూపించాలి. ఎల్లప్పుడూ నీటితో గడిపే నువ్వు, లీటర్ల కొద్ది నీరు తాగే నువ్వు ఒక్క అడుగు ముందుకు వేసి ఒక్క నీటి చుక్కను తయారు చేసి నాకు చూపించాలి. ఆ నీటి చుక్కను తయారు చేయడానికి నీకు ఏదైతే ఉందనుకుంటున్నావో, ప్రజాబలమా ఉపయోగించు, ధనబలమా ప్రయోగించు, సొంత జ్ఞానమా వినియోగించు, అధికారమా ప్రయత్నించు. నీకు ఏదైతే ఉందనుకుంటున్నావో, ఏదైతే గొప్ప అనుకుంటున్నావో, ఏదైతే నా దిక్కు అనుకుంటున్నావో వాటన్నిటిని ఉపయోగించి ఒక్క నీటి చుక్కను తయారు చేసి నాకు చూపించాలి. కండిషన్స్: బావి దగ్గరకు వెళ్ళకూడదు, నది దగ్గరకు వెళ్ళకూడదు, వర్షం దగ్గరకు వెళ్ళకూడదు, సముద్రం దగ్గరకు వెళ్ళకూడదు, ప్రకృతిలో దేనిపై ఆధారపడకుండా ఒక్క నీటి చుక్కను తయారు చేసి నాకు చూపించాలి. లేదా నాకు చేత కాదా, నాకు దేవుడే దిక్కని ఒప్పుకొని తీరాలి. కాబట్టి ప్రియమైన దేవుని వార్లారా, ఈ ప్రపంచాన్ని పాపం నుంచి విడిపించాలంటే మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మాత్రమే దిక్కని, ఆయన మనలను మన పాపముల కొరకు పుట్టిన లోకరక్షకుడని తెలుసుకొని నిజమైన క్రిస్మస్ చేసుకొని ఆయన ద్వారా మనం పరలోక రాజ్యం చేరాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.